Hello guys, welcome to my channel Venky gamer guys. అందరూ బాగున్నారు అనుకుంటా మన సబ్స్క్రైబర్స్ అయితే. ఓకే గైస్, ఈ వీడియోలో ఏమంటే మనకి ఎయిర్ డ్రాప్ అంటే తొమ్మిది రూపాయలకి మాత్రమే మనకి ఎయిర్ డ్రాప్ అయితే వచ్చింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ కూడా వచ్చింది గైస్ మన ఛానల్లో అయితే. ఓకే, మనకైతే ఇప్పుడు ఎయిర్ డ్రాప్స్ ఎంత పడుతుంది, ఎంతమందికి ఎంతమంది పడుతుంది నాకు కామెంట్స్ కామెంట్ ఖచ్చితంగా చేయండి గైస్. ఓకే, ఇప్పుడైతే చూద్దాం మనం ఎయిర్ డ్రాప్ ఎంత పడింది అనేది. ఓకే హలో గైస్, ఇప్పుడైతే మనం చూసుకోవచ్చు తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయల డ్రాప్ అయితే పడింది మనకైతే. ఇక్కడ తొమ్మిది రూపాయలని తెలియదు, తొంభై రూపాయలని కూడా తెలియదు మనకైతే తెలుసు. ఓకే, యాభై డైమండ్లు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనం ఒక షర్ట్ అయితే ఉంది కదా, ఇలాగే ఒక షర్టు, అలాగే ఒక ప్యాంటు, ఒక డ్రెస్ అయితే ఫుల్ డ్రెస్ అయితే ఇచ్చాడు. ఈ డ్రెస్ ఒకప్పుడు కొనాలంటే మనకి ఎంతో రిచ్ అనుకుంటాము అయితే. బ్యాక్ సైడ్ అలాగే మనకి ఒక ఎంఎస్ అదే యానిమేషన్ కానీ చూద్దాం గైస్. ఇప్పుడైతే మన తొంభై రూపాయలని చూద్దాం. ఓకే, తెలిసిపోద్ది ఇప్పుడు సెకండ్లో. ఓకే చూడండి, లాస్ట్ దాకా వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి గైస్. ఓకే, అయితే మర్చిపోకుండా లైక్ కొట్టండి గైస్. ఓకే, మీకు మీ మోటివేషన్ అయితే మాకు ఎంతో ఉంటుంది గైస్. మీ మోటివేషన్ వల్ల అయితే మనం ఎన్నో వీడియోస్ అయితే చేయబోతున్నాం. ఓకే గైస్, మనం చూసుకోవచ్చు ఇక్కడ తొమ్మిది రూపాయలు మాత్రమే, తొంభై రూపాయలు కాదనమాట, తొమ్మిది రూపాయలు మాత్రమే చూసుకోవచ్చు. ఇక్కడైతే ఏ డ్రాప్ అసలు ఏ డ్రాప్ అని తొమ్మిది రూపాయలు మాత్రమే. మనం తొమ్మిది రూపాయలు అయితే చేసేద్దాం గైస్, చూద్దాం. అలాగే రిక్వెస్ట్ అయితే పెడుతున్నారు గైస్. మళ్ళీ అయితే బ్యాక్ వచ్చాను, ఒకసారి అయితే మళ్ళీ అయితే ఓపెన్ చేద్దాం. ఈసారి తొంభై ఐదు రూపాయలు మాత్రమే డిస్కౌంట్. తొంభై ఐదు రూపాయలు అంటే తొమ్మిది రూపాయలు డ్రాప్ అంటే ఎవడన్నా నమ్ముతాడు గైస్ అసలు అయితే. ఏమంటే ఆ బండిలు ఇస్తున్నాడు కాబట్టి, యాభై డైమండ్లు కాబట్టి ఏదో మన ఫ్రీ ఫైర్ బై అదృష్టం బట్టి ఇచ్చాడు అనుకుంటా నాకు ఫైవ్ డీలో. ఓకే, ఇంతవరకు అయితే నేను తొమ్మిది రూపాయలు డ్రాప్ అనేది చూడలేదు నా ఐడీలో ఇంతవరకు ఫీచర్లు అయితే. ఓకే, మన ఫ్రీ ఫైర్ పై అదృష్టం బట్టి అయితే నాకు ఇచ్చాడు అనుకుంటాను. అయితే చూసుకోవచ్చు, ఇక్కడైతే నేను చేస్తున్నాను చేసాను క్లెయిమ్ అయితే అయిపోయింది, సక్సెస్ఫుల్ అని పడిపోయింది, సక్సెస్ఫుల్ అని పడిపోయింది. ఇంకా మనకైతే అలాగే మన బండిళ్ళు అలాగే డైమండ్స్ ఫిఫ్టీ డైమండ్స్ అయితే మనకి క్లెయిమ్ అయితే అయిపోయాయి. చూసుకోవచ్చు ఇక్కడ క్లెయిమ్ అయితే అయిపోయి మనం అలాగే బండిలు చూసుకోవచ్చు. వెనకాల యానిమేషన్ కానీ ప్యాంట్ కానీ షూలు కానీ వెనకాల డ్రాగన్ యానిమేషన్ అయితే ఉంది గైస్ మనకైతే. ఈ డ్రెస్ ముందు ముందు ఒక టూ థౌజండ్
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
చూసుకోవచ్చు. వెనకాల డ్రాగన్ కానీ వెళ్ళడం కానీ అలాగే డ్రాగన్ పక్క యానిమేషన్ అయితే ఉంది. అంతా కాదు గైస్, మాకైతే ఫిఫ్టీ డైమండ్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే మీకు ఎంతమందికి తొమ్మిది రూపాయలు డ్రాప్ పడిందానికి నాకు కామెంట్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి గైస్. ఓకే, మన ఫ్రీ ఫైర్ బాబా ఎలా వదిలేడో నాకు అర్థం కాలే, కానీ ఈ అప్డేట్ వల్ల అయితే మన ఛానల్ అప్డేట్ అయితే మారబోతున్నాయి గైస్. నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఓకే, అలాగే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా కొట్టండి గైస్. మీ మోటివేషన్ నాకైతే ఖచ్చితంగా ఉండాలి. ఓకే గైస్, అయితే ఇప్పుడైతే మనం అదే చూసుకోవచ్చు, బండిలు అయితే వేసేసాము. బండిలు అయితే ఎలాగుందో కామెంట్స్లో కామెంట్ ఖచ్చితంగా చేయండి గైస్. ఓకే, మనకి బండిలు ఆ రకంగా అయితే మనకి అయితే ఉంది. మన ఫిఫ్టీ డైమండ్స్ కూడా వచ్చేసాయి మనకైతే. మనకి హండ్రెడ్ దగ్గరగా అయితే వెళ్ళిపోయాం కాబట్టి మీకు ఇస్తానన్న హండ్రెడ్ తర్వాత అయితే ఏవైతే ఇస్తానన్నాను కదా కాబట్టి నేను ఒకసారి అయితే లైవ్ అయితే పెడతాను గైస్. మీరు అందరూ అయితే ఆ లైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వండి. ఓకే, నెక్స్ట్ వీడియో అయితే నేను చెప్తాను. ఓకే, లైవ్ అయ్యి ఎప్పుడు పెట్టాలని నేను చెప్తాను. మీరు అటెండ్ అవుతే ఖచ్చితంగా అయితే మీకు గివ్ అయితే ఇస్తాను గైస్. ఓకే, డైమండ్స్ ఎన్ని ఉన్నాయి? ఆరు వందల నలభై డైమండ్స్ ఉన్నాయి గైస్. ఓకే, అందులో మీకు కొన్ని డైమండ్స్ అయితే నేను ఏదో గిఫ్ట్ అయితే పంపిస్తాను గైస్. ఓకే, మీకు ఇష్టమైన గిఫ్ట్ అయితే. ఓకే, అది ఒక్క నెంబర్కి మాత్రమే ఇస్తాను. ఓకే, మన ఛానల్ వచ్చిన వాళ్ళైతే లైక్ అని ఖచ్చితంగా కొట్టండి గైస్. మనకి హండ్రెడ్ అయిపోయాం కాబట్టి ఇంకా భయం అయితే లేదు. ఓకే, ఇంకా దగ్గరగా అయితే ఉన్నాం. మన ఛానల్కి వచ్చిన లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. మీకు ఎంతమంది డ్రాప్.